హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మన subscriber Karimnagar Karimnagar నుంచి అయితే వచ్చున్నారు. ఇక్కడ మేకలు అనేది ఇప్పించాము కదా. టైం ఇప్పుడు మనకి నాలుగు గంటలు కావస్తుంది. ఇక్కడ మనకి పెద్ద సైజు మేకలు అనేది మొత్తం వచ్చేసి మనకి ముప్పై రెండు మేకలు అయితే ఇప్పించున్నాం. ఈ రెండు ముప్పై రెండు మేకలు మనకి రెండు బ్యాచ్లుగా ఇప్పించాం. ఒక ఇరవై ఐదు వచ్చి ఒక బ్యాచ్, ఏడు మేకలు వచ్చి ఒక బ్యాచ్. ఇవి జత ప్రైజ్ ఎంత పడిందని చూపిస్తాం. మేకల సైజులు అయితే ఒకసారి చూడండి. బండికి అనేది లోడ్ చేస్తున్నాం. పెద్ద సైజుల మేకలు మ్యాక్సిమం నలభై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఆ చీకటి చీకట్లో కాబట్టి క్లారిటీ అయితే లేదు, కానీ మ్యాక్సిమం మేకలు చూపించడానికి ట్రై చేస్తాను. తర్వాత అన్న వాళ్ళతో మాట్లాడడానికి చూపిస్తాను. లేపు లేపు, కాళ్ళు పోతాయి. ఓ కాళ్ళు కాళ్ళు జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, కాళ్ళు జాగ్రత్త. లేలా భయపడద్ది లాగితే. కౌంట్ చేస్తున్నారు.
ఇరవై ఇరవై
దేశీ దేశీ
మెల్లే మెల్లే ఆగండి, ఇప్పుడే తెలుసు కదా. కానీ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇదేలే మనం మేక నాకు తాడు కట్టుండింది అదే కదా,
వచ్చే సింపుల్గా వస్తుంది.
అది ఒకటి తీసేయండిలే, తొక్కు ఉంటాయి మళ్ళీ.
తొక్కుంటే తొక్కునే మళ్ళీ ఉరి పెట్టుకుంటాయి.
అదే అదే దించలేదులే, అవి రాలేదులే.
ఇరవై నాలుగా
ఈ పొడమేక అవి కూడా రాలేదులే, కట్టలేదులే, అవి దిగలేదు, లోపలే ఉండేలే.
తాడు కట్టిన అన్ని ఆడిదించిన. ఇరవై ఐదు అన్ని ఏడుంటాయి కదా.
జాగ్రత్త, కాళ్ళు ఇరుక్కుంటాయి, కాళ్ళు ఇరుక్కుంటాయి.
కిందకి ఎన్ని పడితే పైకి ఎన్ని పడితే వేసుకో, పైకి వేసుకో, పైకి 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 వేసుకో.
పైకి వేసుకోండి ఒకేసారి.
ఏ చెక్క తీసి అడిగేలే.
ముప్పై రెండు సరిపోయా?
చెత్త ఇస్తున్నా, చెత్త అట్ట పైన.
ఓకేనా. ఇంకా అదేమంటే పైన అంతే ఏడు ముప్పై ఈ ఒక ఇరవై ఐదు ముప్పై రెండు సరిపోయిన కౌంట్.
ఇరవై ఐదు ఉన్నాయి, ఏడు ముప్పై రెండు.
ఉన్నాయి కదా, అలా కుల్లా ఉండు యూజ్ చెయ్యరు.
ఓకేనా. మనకి బండికి లోడ్ అయితే అయిపోయింది. ఈ లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళు అయితే ఎక్కడి నుంచి వచ్చారు, మొత్తం ఎన్ని జీవాలు కొన్నాం, ఎంత రేటు కొన్నాం అని అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఏదో ఒక బండిలో ఎక్కుదాం రండి అన్నయ్య. మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్?
మన కరీంనగర్ నుంచి.
కరీంనగర్. నాకు ఒక వన్ వీక్ నుంచి కాల్ చేస్తున్నారు, వన్ వీక్ నుంచి కాల్ చేస్తున్నారు.
అవును,
మనకి మేకలు ఈరోజు మార్కెట్లో చూసాము. మీరు కదిరి మార్కెట్కి వెళ్ళారు, పెబ్బేరు మార్కెట్కి వెళ్ళారు. అక్కడ మార్కెట్లో రేట్లు, మన మా గూడూరు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి?
మన మార్కెట్ రీజనబుల్ ఉంది రేట్.
ఒక్కరంత గట్టిగా మన సౌండ్.
రీజనబుల్ ఉంది మన మార్కెట్ రేట్.
మన మార్కెట్లో ఎలా ఉన్నది బ్రదరు?
బాగుంది, బాగుంది.
రీజనబుల్గానే ఉన్నాయి.
రీజనబుల్.
మొత్తం మనం ఎన్ని కొన్నాం?
మనం ముప్పై మూడు తీసుకున్నాం.
ముప్పై రెండు రెండు ముప్పై రెండు తీసుకున్నాం.
ముప్పై రెండు,
ఒక బ్యాచ్ వచ్చేసి ఇరవై ఐదు మేకలు, ఇంకొక బ్యాచ్ వచ్చేసి ఏడు.
ఏడు మేకలు.
అయ్యే రేట్ చెప్పగలరా ఎంత కొన్నాం అనేది? అంటే అవతల వాళ్ళకి కొద్దిగా నేను చీకట్లో చూపించాలి మేకలు క్లారిటీగా, పెద్ద సైజులు అని చెప్పాను. ముప్పై ఇరవై ఐదు పిల్లల బ్యాచ్, ఇరవై ఐదు మేకల బ్యాచ్ ఎంత పడింది మనకి?
ఒక బ్యాచ్ పంతొమ్మిది వేల ఐదు వందలు,
పంతొమ్మిది వేల ఐదు వందలు. ఏడు మేకలు వచ్చేసి
పదహారు వేల ఐదు వందలు.
పదహారు వేల ఐదు వందలు పడ్డాయి. ఓకేనా. ఈసారి వస్తే మామూలుగా పల్లెల్లోకి వచ్చేదానికి ట్రై చేయండి, పల్లెల్లో చూద్దాం. ఒకవేళ అక్కడ సెట్ కాకపోతే మార్కెట్ మార్కెట్లోనే కొద్దిగా బెస్ట్గా ఉంటుంది. మన పేరు బ్రదరు?
రాకేష్.
రాకేష్. మన పేరు బ్రదరు? అబ్దుల్ రాజ్.
సాహిల్.
మీ ఓకే, మీ పేరు అన్నయ్య?
మహమ్మద్ ఇస్మాయిల్.
మహమ్మద్ అన్నయ్య. మీ పేరు?
కృష్ణ ఎం.
కృష్ణ. మీరే హీరో, బండికి హీరో మీరే. సరే, జాగ్రత్తగా వెళ్ళండి. ఈసారి వచ్చేటప్పుడు ఏంటంటే కొద్దిగా ముందు రోజు వచ్చారంటే మనం అక్కడ విలేజ్లో చూద్దాం, తర్వాత వచ్చేసి మనం మార్కెట్లో చూద్దాం.
ఓకే అన్న,
ఓకేనా. ఈసారి ఎప్పుడైనా వస్తే యాభై అరవై తీసుకెళ్ళండి, అంటే మనకు ట్రాన్స్పోర్ట్.
తీసుకుంటాం. ఫస్ట్ టైం చూద్దామని చెప్పి వచ్చినాం, చూద్దామని చెప్పి వచ్చి కొనుక్కొని వెళ్తాను.
ఓకే ఓకే అండి, రీజనబుల్ రేటుకే వచ్చాయి మీకు.
అవునన్న,
ఓకేనా. ఖచ్చితంగా మళ్ళీ మీరు అమ్ముకొని మళ్ళీ రావాలి. మరి ఈసారి ఇంకొద్దిగా ఇంకా తక్కువలోనే చూద్దాం. మార్కెట్ ఈరోజు ఉదయాన్నే కాబట్టి కొద్దిగా రేట్లు అనేది ఒక వారం ఉంటుంది, ఒక వారం డౌన్, ఇంకా డౌన్ కూడా అవుతాయి.
అవును,
కొద్దిగా ఈరోజు రేట్ ఎక్కువగా చెప్పినా కొద్దిగా పర్ల రీజనబుల్ రేటుకి అయితే వచ్చింది.
ఓకే ఓకే.
ఓకేనా. ఓకే, thank you అన్న అయితే.